గట్టిగా మాట్లాడు.
పేరు అన్నాసాగర్ దాడంపల్లి పోషే మాది సర్పంచ్. నేను ఇక్కడ జైపట మీద భూమి పట్టుకున్నా. ఓ 10 ఎకరాలు పట్టుకొని కోత కోసి మార్కెట్లో పోసిన. అవి ఎండినాయి. 2-3 రోజుల కొల్లే మనసులో పెట్టి దున్నిపిస్తున్నా, ఎండినాయి. ఏమైందంటే రాత్రి అనుకోకుండా సడగున 1 గంట రాత్రిలో వాన అందుకున్నది. వాటికి మేము సరిపోలేము. ఇక ఒకతన కుప్ప చేద్దామంటే సరిపోయిన సరికి ఇప్పుడు వచ్చే కల్లా అన్నీ మోరీలల్లా కొట్టుకుపోయినాయి ఎండిన వడ్లు. ఇవాళ కుప్పనే పడుతుండే. అందుకని మొన్న 4 రోజుల కష్టం వృధా అవుతుంది మనసులో కూలీలు పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 4-5 రోజులు అయితేనవి ఎండుతాయి, మ్యాచర్ కూడా వస్తుంది.
మరి నష్టం జరిగిందా వర్షం వల్ల?
నష్టం పోయినాయి కదన్న, వడ్లు పోయినాయి మోరీలో పోయినాయి.
ఎన్ని ఎకరాల పంట అనేది?
4-10 ఎకరాలు తెచ్చినాము. అవి 5 ఎకరాలకు 5 ఎకరాలు అయితే కోత అయింది, ఇంకో 5 ఎకరాలు ఉంది.
నా పేరు దేవయ్య. ఇక 6 ఎకరాలు వేసినాము, దోమపోటు వచ్చింది, అట్లనే ఖరాబ్ అయిపోయినాము. ఇప్పుడు రాత్రి అనకిట్లా డబ్బా కొట్టుకపోయినాయి.
ఎన్ని రోజులు అయింది మీరు ఇక్కడికి వచ్చి?
5-6 రోజులు అవుతుంది.
ఎన్ని గంటలకు వచ్చింది వర్షం?
12 గంటలకు వచ్చింది సార్. 12 గంటలకు వచ్చింది. ఏం చేస్తాం సార్?
మీరు ఎంత కొట్టుకపోయింది?
ఓ డబ్బా కొట్టుకొని పోయింది.
డబ్బా అంటే
డబ్బా అంటే ఓ ట్రాక్టర్ వడ్లే పోయినాయి.
అట్లానా?
నీళ్ళల్లో.
నీళ్ళ ఆ రాత్రి ఏం చేస్తాము?
మళ్ళీ ఎందుకు తీసుకోలేరు మళ్ళా?
నేను ఆ కుప్ప కొట్టమని సార్, కుప్ప కొట్టమంటే మేము ఏంటి కొట్టము? కొట్టమంటే నిన్ననే కొట్టి పడేస్తుంటాం కుప్ప.
ఇప్పుడు అధికారుల వాళ్ళు చెప్పకుండా వల్లనే మేము నష్టపోయినామంటావు. లేకపోతే నాకు
వాళ్ళు కుప్ప కొట్టమంటే మేమేంటి ఇంతమంది నుండి కొట్టమా?
నా పేరు చింగూరు పోచయ్య. ఆడ దోమపోటు వచ్చి ఆడ నష్టం అయిపోయినా. వీడికి వడ్లు వచ్చి నిన్న మ్యాచ్ చూడమంటే చూడలేరు ఎవరు. ఈడ రాత్రి వానకు కొట్టుకుపోయినాయి వడ్లు, చిల్లర కొట్టుకుపోయిన అందరు చిల్లరకు. ఈడ చాలా నష్టపోయినా. ఆడ నష్టపోయిన తర్వాత ఈడ కూడా నష్టపోయినా సార్.
ఎన్ని ఎకరాలు వేసినావు?
6 ఎకరాలు చేసిన సార్. ఈడ కూడా ఏమి నిన్న మ్యాచ్ చూడమంటే చూడలేరు సార్. అది మీ ఇప్పుడు ఏమంటారు, మీ చూడకుండా చూసినాక చూస్తే కుప్ప కొడతాం, చూడండి ఎట్లా కొడతాం సార్ కుప్ప.
ఇప్పుడు ఈడ ఎంత నష్టం జరిగింది నీకు?
ఏమో సార్ మొత్తం అన్ని వడ్లు పోయినాయి. అవి ఒక ధరలు బట్టి పోయినాయి మొత్తం.
ఎన్ని రోజులైనా నువ్వు వీటికి తీసుకొచ్చి?
నేను వారం రోజులు సరిపోవచ్చు
మరి అడిగినావా మరి తీసుకోమని?
సార్. నిన్న పోయినా సార్ మ్యాచ్ చూడమంటే వాళ్ళు ఏమన్నారు, చూస్తామన్నారు, చూడండి సార్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.